ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి థర్డ్ ఎంపైర్ తీసుకున్న నిర్ణయం వివాదాస్పదమైంది. ఒక్కొక్కసారి అసలు థర్డ్ ఎంపైర్కి కళ్ళు పనిచేస్తున్నాయా అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. ఈ మెగా ఈవెంట్లో భాగంగా ఢిల్లీ వేదికగా గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్లో ఢిల్లీ capital star opener పృథ్వీ షా వివాదాస్పద రీతిలో అవుట్ అయ్యాడు. ప్రస్తుతం పృథ్వీ షా అవుట్ క్రీడా వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఢిల్లీ ఇన్నింగ్స్ నాలుగో ఓవర్ వేసిన సందీప్ వారియర్ ఐదో బంతిని పృథ్వీ షా షార్ట్ పిచ్ డెలివరీని సంధించాడు. అంటే పృథ్వీ షాకు అలా షార్ట్ పిచ్ డెలివరీని సంధించాడు. ఆ బంతిని పృథ్వీ షా ఫుల్ షాట్ ఆడాలని నిర్ణయించుకున్నట్టున్నాడు. కానీ షాట్ సరిగ్గా కనెక్ట్ కాకపోవడంతో బంతి డీప్ బ్యాక్వర్డ్ స్క్వేర్ లెగ్ దిశగా బంతి గాల్లోకి లేచింది. ఈ క్రమంలో డీప్ బ్యాక్వర్డ్ స్క్వేర్ లెగ్ నుంచి నూర్ అహ్మద్ పరిగెట్టుకుంటూ వచ్చి డైవ్ చేస్తూ అద్భుతమైన క్యాచ్ అందుకున్నాడు. దీంతో గుజరాత్ ఆటగాళ్లందరూ కూడా సంబరాల్లో మునిగి తేలిపోయారు. కానీ ఫీల్డ్ ఎంపైర్లు క్లీన్ క్యాచ్ అవునా కాదా అన్న సందేహంతో థర్డ్ ఎంపైర్కు రిఫర్ చేశారు. థర్డ్ ఎంపైర్ పలు కోణాల్లో పరిశీ పరిశీలించి బంతి కింద చేతి వేళ్లు ఉన్నాయని తన నిర్ణయాన్ని అవుట్గా ప్రకటించారు. అయితే రీప్లేలో బంతి గ్రౌండ్కు టచ్ అయినట్లు చాలా స్పష్టంగా కనిపించింది. కానీ ఎంపైర్ మాత్రం క్లీన్ క్యాచ్ ప్రకటించడంతో అందరూ ఆశ్చర్యపోయారు. కామెంటేటర్లు ఆకాష్ చోప్రా, పార్థివ్ పాటిల్ సైతం క్యాచ్ను అందుకునే సమయంలో బంతి నేలను తాకిందని అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఈ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఇది చూసిన నెటిజన్స్ చెత్త ఎంపైర్, ఇది క్లియర్లీ not out అంటూ కామెంట్లు పెడుతున్నారు. చాలా స్పష్టంగా రెండు చేతులు పైన ఉండడం, బాల్ కింద పడడం చాలా సులువుగా గమనించవచ్చు. అయినప్పటికీ కూడా పృథ్వీ షా విషయంలో అన్యాయం జరిగింది.